మెరుపు వరదలు అంటే వరదలు అనేది ఒక సహజ వైపరీత్యం. ఈ వైపరీత్యాలను ఎదుర్కోలేనప్పుడు విపత్తులుగా మారుతుంటాయి. అంటే విపత్తులు అనగా severe disaster or damage, severe damage, ప్రాణ నష్టం, ఆస్తి నష్టం, పర్యావరణం పరంగా నష్టం జరగడాన్ని విపత్తుగా పరిగణిస్తారు. సో మరి దానికి సంబంధించిన పరిణామాలు ఏంటి, భారతదేశంలో వరదలు, భూపాతాలు ఎక్కడెక్కడ సంభవిస్తున్నవి అనేది విపత్తుల పరంగా, విపత్తుల నిర్వహణలో భాగంగా దీన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. సో వీడియోను స్కిప్ చేయకుండా చూడండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు చేయండి, లైక్ చేయండి. అలానే మాస్టర్స్ ఆన్లైన్ యాప్ను డౌన్లోడ్ చేయండి. దీంట్లో నేను కరెంట్ అఫైర్స్ సంబంధించిన ఫ్రీ టెస్టులను అప్లోడ్ చేస్తున్నాను. నెక్స్ట్ జోగ్రఫీ టెస్టులు కూడా నేను కొన్ని అప్లోడ్ చేస్తాను. యాప్ డౌన్లోడ్ చేయండి. సరే, టాపిక్లోకి వెళ్దాం. సో ఇటీవల అంటే జస్ట్ ఒక 2-3 డేస్ క్రితము, అంటే ఆగస్టు 5వ తారీఖున ఉత్తరాఖండ్ రాష్ట్రంలో ఉత్తరకాశీ జిల్లాలోని ధరాలి గ్రామం మీద వరదలు అండ్ భూపాతం సంభవించి గ్రామాన్ని విధ్వంసం చేశాయి. అంటే ఇక్కడ వరదలు ఎలా సంభవించాయి అంటే సాధారణ క్లౌడ్ బస్ట్ అని అన్నారు అక్కడ. అంటే కుంభవృష్టి వర్షాపాతం, కుంభవృష్టి వర్షాపాతం పడడం వల్ల సో గంటల వ్యవధిలోనే వరదలు ఉధృతంగా ప్రవహించి మైదానాలను లేదా సో ఇక్కడ నివాసాలను ముంచెత్తుతూ ఉంటాయి. ఆ క్రమంలో ఒకవేళ పర్వత ప్రాంతాలు అలాంటి కుంభవృష్టి నమోదవుతే ఏమైందంటే ఆ ఎగువ ప్రాంతాల నుండి మట్టి, శిలలు అవన్నీ కిందికి జారుతూ జారుతూ కొండ చర్యల రూపంలో లేదా భూపాతాల రూపంలో దిగువన ఉన్న ప్రాంతాల్లోకి లేదా నివాసాల మీదకి వస్తూ ఉంటాయి. అలాంటి సంఘటననే రీసెంట్గా ఉత్తరాఖండ్ రాష్ట్రంలో జరిగిందండి. ఉత్తరాఖండ్ రాష్ట్రంలో ఎందుకు జరిగిందంటే ఉత్తరాఖండ్ రాష్ట్రం కంప్లీట్గా హిమాలయ రాష్ట్రం. హిమాచల్ ప్రదేశ్ కానీ ఉత్తరాఖండ్ కానీ హిమాలయ రాష్ట్రాలు ఇవన్నీ. ఎందుకంటే ప్రధాన హిమాలయాలు అనగా హిమాద్రిలు, హిమాచల్, శివాలిక్ మొత్తం రాష్ట్రాలు విస్తరించి ఉన్నాయి. కాబట్టి ఇలాంటి కొన్ని దుర్బలత్వమైన ప్రాంతాలు ఇవన్నీ, సున్నితమైన ప్రాంతం, భౌగోళికంగా సున్నితమైన ప్రాంతాలు అని చెప్పవచ్చు. మరి ఇక్కడ వరదలు సంభవించడానికి క్లౌడ్ బస్ట్ కారణమని అంటున్నారు. అయితే క్లౌడ్ బస్ట్తో పాటు ఇక్కడ గ్లేసియర్ లేక్స్ కూడా ఇక్కడ కారణమవుతున్నాయండి. అర్థమైందండి. సో మెరుపు వరదలు సంభవించడానికి గల కారణాలు ఏంటంటే గ్లేసియర్ లేక్స్ లేదా హిమాని నద సరస్సులు. ఇక్కడ హిమాని నద సరస్సులు అంటే ఇక్కడ సాధారణంగా మొత్తం ఇక్కడ హిమాలయాల్లో హిమాని నదాలు లేదా గ్లేసియర్స్ ఎక్కువ ఉంటాయి. ఇవి కరగడం వల్ల నెమ్మది నెమ్మదిగా కరుగుదలకు లోనవ్వడం వల్ల అవి సరస్సులుగా మారుతూ ఉంటాయి. ఈ సరస్సుల్లోకి అధిక వర్షపాతం సంభవించినప్పుడు ఆ వరద ప్రవాహం అనే సరస్సులోకి వచ్చి ఆ సరస్సులు తెగిపోవడానికి అవకాశం ఉంది. ఫలితంగా దిగువనున్న ప్రాంతాలు ప్రభావితం అవుతూ ఉంటాయి. అలాంటిది ధరాలి గ్రామ సంఘటన అనేది.
ఎగువనున్న ఈ హిమాని నద సరస్సులు తెగిపోవడం వల్ల ఒక్కసారిగా గ్రామం మీద పడడం వల్ల భవనాలు, ప్రజలు, సో ఈవెన్ సైనిక సిబ్బంది కూడా గల్లంతవ్వడం జరిగింది. మరి అలా మనం తీసుకున్నప్పుడు ఇక్కడ భారతదేశంలో ప్రధానంగా తీసుకున్నట్టయితే విపత్తులు అనేటివి చాలా కామన్ ఇక్కడ. ఎందుకంటే ధరాలి సంఘటన సంభవించింది కాబట్టి, అంతేకాకుండా 2024 జూలై 30న వైనాడ్ సంఘటన, వైనాడ్ భూపాతం సంఘటన కూడా మనకు తెలుసు కాబట్టి, ఇలాంటి తరుణంలో మనకి పోటీ పరీక్షల్లో డిజాస్టర్ మేనేజ్మెంట్ లేదా విపత్తుల నిర్వహణ, ఉపశమన చర్యల్లో భాగంగా ఇలాంటి క్వశ్చన్స్ రావడానికి అవకాశం ఉంది. అయితే జరిగిన సంఘటనలు అడగవచ్చు, లేదా సంఘటనలు జరగడానికి కారణమయ్యే ఘటనలు అడగడానికి లేదా పరిస్థితులు అడగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి విపత్తుల నిర్వహణలో భాగంగా మీరు ఇలాంటి కరెంట్ అఫైర్స్ రిలేటెడ్ లేదా ఈ కరెంట్ ఈవెంట్స్ని గుర్తుపెట్టుకోవాలి లేదా సార్ట్అవుట్ చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే విపత్తుల నిర్వహణ అనేది ఒక స్టాండర్డ్ మెటీరియల్ అనేది ఎక్కడ ఉండదు. ఇలాంటి సంఘటనల ఆధారంగానే క్వశ్చన్ అడుగుతుంటాడు. కాబట్టి ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడే గతంలో వచ్చిన అంశాలను కూడా మనకు పేపర్లో, మీడియాలో వస్తుంటాయి. కాబట్టి ఇలాంటి సమాచారాన్ని మనం కలెక్ట్ చేసి పెట్టుకోవాల్సి ఉంటుంది. సో అందుకోసం ఈ వీడియో మీకు చాలా వరకు యూజ్ అవుతుంది కాబట్టి స్కిప్ చేయకుండా చూడండి. ఏంటి ఇక్కడ ఆగస్టు 5న 5th, ఇక్కడ ఆగస్టు 5న మధ్యాహ్నం 3 గంటల నుండి 4 గంటల ప్రాంతంలో ధరాలి అనే గ్రామం. ఇక్కడ ఈ ధరాలి గ్రామం ఉత్తరకాశి జిల్లాలో ఉంది. ఉత్తరకాశి జిల్లా, ఉత్తరకాశి అనేది కంప్లీట్ గా పర్యాటక ప్రాంతం. కారణం ఏంటంటే ఇక్కడ ఈ ఉత్తరకాశి జిల్లాలో భగీరథి నది ప్రవహిస్తుంది. భగీరథి అంటే గంగా నది ఏర్పడక ముందు ఉండే నది భగీరథి. అలానే అలకనంద నది, ఏ నది? అలకనంద నది ప్రవహిస్తుంది. ఓకేనా? ధౌలిగంగా నది ప్రవహిస్తుంది. ఇలా అనేక హిమాని నదాల నుండి ఏర్పడ్డ అనేక సరస్సులు అనేవి ప్రవహిస్తున్నాయి. సో ఈ సరస్సుల తీరంలో మతపరమైన పవిత్ర ప్రాంతాలు ఏర్పడి ఉండడం వల్ల పర్యాటక ప్రాంతాలు, అంతేకాకుండా వేసవి కేంద్రాలు కూడా ఉన్నాయి ఇవన్నీ. సో ఫలితంగా ఇక్కడ ఈ ధరాలి గ్రామంలో మెరుపు వరదలు సంభవించి నష్టం అనేది జరిగింది. ఈ తరుణంలో మనం ఎగ్జామ్లు అడగడానికి అవకాశం ఉన్న అంశం ఏంటిది అన్నప్పుడు వరదల మీద క్వశ్చన్ అడుగుతాడు. వరదల మీద విపత్తుల నిర్వహణలో వరదలు అనేది సహజ వైపరీత్యం. వరదలు అనేది సహజ వైపరీత్యం. వరదల వల్ల ఎప్పుడైతే నష్టం జరుగుతుందో అది విపత్తుగా మారుతుంది అంటారు, అప్పుడు డిజాస్టర్ అన్నారు. వరదలతో రిలేటెడ్గా ఉన్న మరొక అంశం ఏంటి అంటే భూపాతం అండి, ల్యాండ్ స్లైడ్ అని అంటారు. ల్యాండ్ స్లైడ్స్ అంటే ఎక్కువ అధిక అంటే సో ఇక్కడ వరదల వల్ల భూపాతాలు ఎక్కువ సంభవిస్తాయి. భూపాతాలు సంభవించడానికి ఇతర కారణాలు కూడా ఉన్నాయి. భూకంపం సంభవించేటప్పుడు ఏర్పడుతుంది, అంటే భూకంపాల వల్ల కావచ్చు, అగ్నిపర్వత విస్ఫోటనాల వల్ల కావచ్చు, ఇలాంటి సంఘటనల వల్ల కూడా కొండ చర్యలు విరిగి పడతాయి. కానీ అధికంగా మాత్రం దేనివల్ల? వరదల వల్ల. భారతదేశంలో వరదల వల్లనే భూపాతాలు ఎక్కువ సంభవిస్తున్నవి. అలా వరదల వల్ల భూపాతాలు సంభవించే రాష్ట్రం ఉత్తరాఖండ్ అండి. అత్యధికంగా 80% భూపాతాలు ఓకే హిమాలయ పర్వత ప్రాంతాల్లోనే సంభవిస్తాయి. మిగతావి పశ్చిమ కనుమలో సంభవిస్తాయి. అంటే అత్యధిక భూపాతాలు ఎక్కడ సంభవిస్తున్నాయని చెప్తున్నాను? హిమాలయాలు, తర్వాత పశ్చిమ కనుమలు. హిమాలయాలు మళ్ళీ ఉత్తరాఖండ్ రాష్ట్రం అండి. అర్థమైందా? ఇలాంటి ఈ బుల్లెట్స్ బిట్స్ అని గుర్తుపెట్టుకోండి మీరు. సో ఆ విధంగా భారతదేశంలో సాధారణంగా తీసుకున్నప్పుడు ప్రతి సంవత్సరం సంభవించే సహజ వైపరీత్యాలు ఏంటి అంటే వరదలు, తుఫానులు, భూపాతాలు, భూకంపాలు, కరువు. ఇవి కారణం ప్రధానంగా. వాటిలో అత్యధికంగా మనం చెప్పేవాడు గమనించండి, అత్యధికంగా సంభవించే విపత్తు మాత్రం వరదలు. అత్యధిక శాతం భూభాగంలో సంభవించేది వేరు, అత్యధికంగా సంభవించే విపత్తు సహజ విపత్తు మాత్రం వరదలు. ఇది భారతదేశంలో 15% భూభాగాన్ని ప్రభావితం చేస్తుంది, లేదా 15% భూభాగంలో సంభవిస్తున్నాయి. ఆ 15% భూభాగంలో మరి ఎక్కడెక్కడ సంభవిస్తున్నాయని తీసుకున్నప్పుడు ఈ వరదలు సంభవించే రాష్ట్రాలు, వరదలు సంభవించే అంటే సాధారణంగా వరదలు ఇక్కడ ఏం చెప్పాను నేను, ఫ్లడ్స్ 15% అన్నానా, 12% గుర్తుపెట్టుకోండి. 12% భూభాగంలో వరదలు సంభవిస్తున్నాయి. ఓకేనా? భూపాతాలు తీసుకున్నట్టయితే, ల్యాండ్ స్లైడ్స్ తీసుకున్నప్పుడేమో 15% భూభాగంలో ల్యాండ్ స్లైడ్ సంభవిస్తుంది. చూడండి పర్సెంట్, వరదలు 12%, భూపాతాలు 15%. ఇంతకుముందుకు నేను వరదలు 15% అన్నాను, అది మిస్టేక్. వరదలు 12% భూభాగంలో, భూపాతాలు 15% భూభాగంలో సంభవిస్తున్నాయి. అలానే తుఫాన్లు తీసుకున్నప్పుడు 8% భూభాగంలో. భారతదేశంలో భూకంపాలు 59% భూభాగంలో. కరువు, ఋతుపవనాల వైఫల్యం వల్ల సంభవించే కరువు 68% భూభాగం. 68% అంటే వ్యవసాయ భూభాగంలో 68%. ఇది మళ్ళీ వ్యవసాయానికి పనికొచ్చే భూభాగంలో 68% భూభాగం కరువు వల్ల ప్రభావితం అవుతుంది. ఇలా ప్రతి సంవత్సరం మన భారతదేశంలో సహజ వైపరీత్యాలు ఇలా గురవుతున్నాయి. దీంట్లో అత్యధికంగా ఎక్కువ సంఖ్యలో సంభవించేది వరదలు, తర్వాత తుఫాన్లు ప్రతి సంవత్సరం. ఈ రెండింటి వల్ల ప్రభావితమయ్యేది ఏంటిది? భూపాత. క్వశ్చన్ అడగడానికి అవకాశం ఉంటుంది. వరదలు అత్యధికంగా సంభవించడం వల్ల సంభవించే మరొక రకమైన ఉపద్రవం ఏంటంటే భూపాతాలు. కాబట్టి ఈ విధంగా మీరు గుర్తుపెట్టుకోండి. మరి ఉత్తరాఖండ్లో సంభవించిన మనము ఇలాంటి వైపరీత్యాలు మనం తీసుకున్నప్పుడు ఓకే, ఇటీవల సంభవించిన ఈ ధరాలి సంఘటన కాకుండా ఇంత ముందుకు సంభవించిన ఈ సహజ వైపరీత్యాలు మనం పరిశీలిస్తే యమునోత్రి హైవే మీద జరిగిన కొండ చర్యలు విరిగిపడడం అంటే ఇది ఒక భూపాతం అండి. అత్యధిక వర్షపాతం వల్ల ఎగువ ప్రాంతంలో వరదలు సంభవించి కొండ చర్యలు విరిగిపడి యమునోత్రి హైవే మీద మొత్తం ఆ హైవేను డ్యామేజ్ చేశారు, ధ్వంసం చేశారు. ఫలితంగా కొంతమంది కార్మికులు తప్పిపోయారు, ఇద్దరు కార్మికులు చనిపోయారని చెప్పారు. సో ఈ హైవే దేనికి యూజ్ అవుతుంది? చార్ధామ్ యాత్ర కోసం యమునోత్రి హైవే ఉపయోగపడుతుంది. అట్లా చార్ధామ్ యాత్ర నిలిపివేయడం జరిగింది. ఇది విపత్తుల పరంగా ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ గత సంవత్సరం 2024 లాస్ట్ ఇయర్ 2024 ఆగస్టు 2న కేదార్నాథ్ లోయలో కూడా ఇలాంటి అధిక వర్షపాతం సంభవించడం వల్ల భూపాతం జరిగింది, కొండ చర్యలు విరిగిపడ్డాయి. ఇది 2013లో సంభవించిన వరదలు మరియు భూపాతం వల్ల ఏదైతే సంభవించిందో దాన్నే పోలి ఉంది, అలాంటి నష్టమే జరిగిందన్నారు. కాకపోతే 2013 ఉత్తరాఖండ్లో ధౌలిగంగా నది ఇతర నదులకు ఒకేసారి వరదలు రావడం వల్ల, అధిక వర్షపాతం సంభవించి వరదలు రావడం వల్ల కొండ చర్యలు విరిగిపడి మొత్తం దిగువనున్న గ్రామాలన్నీ కొట్టుకుపోయి దాంట్లో 6,000 మంది యాత్రికులు మరణించారు, అంతకంటే ఎక్కువ మంది గల్లంతయ్యారు. అది 2013లో చాలా తీవ్రమైన సంఘటన భారతదేశంలో. అర్థమైందండి. సో అలా మనకి ఉత్తరాఖండ్ రాష్ట్రం ఇది కూడా. నెక్స్ట్ తీసుకున్నప్పుడు సిక్కింలో దక్షిణ లోనక్, సౌత్ లోనాక్ సరస్సు అండి. సౌత్ లోనాక్, దీన్ని సౌత్ లోనాక్ లేక్ అనేది 2023లో దీన్ని ఏమంటారంటే హిమాని నద సరస్సు అని అంటారు. హిమాని నదాలు అంటే హిమాని నదాలు కరగడం వల్ల ఏర్పడ సరస్సు గ్లేసియర్ లేక్. ఈ గ్లేసియర్ లేక్ అనేది సాధారణంగా అంటే గ్లేసియర్ లేక్ అనేది తెగిపోవడం వల్ల సిక్కింలో 90 కన్నా దాదాపు 100 మంది వరకు మరణించారు. దీని గల కారణం ఏంది? క్లౌడ్ బస్ట్ లేదా భారీ వర్షాలు. భారీ వర్షాల వల్ల కొండ చర్యలు విరిగిపడి ఆ శిథిలాలన్నీ ఓకేనా సరస్సులో కొట్టుకొచ్చినాయి. రావడం వల్ల ఆనకట్ట తెగిపోయింది. అక్కడ జల విద్యుత్ ఉత్పత్తి ప్రాజెక్టు కూడా ఉంది, అది కూడా ధ్వంసం అయిపోయింది. సో అట్లా మనకు ఈ సౌత్ లోనాక్ సరస్సు అనేది కూడా విపత్తు పరంగా మనకు ఒక ఉదాహరణగా తీసుకోండి. ఎప్పుడు 2023లో సిక్కిం సౌత్ లోనాక్ లేక్ అని ఇమేజ్ కూడా చూడండి. Then next తీసుకున్నప్పుడు అమ్మ ఇక్కడ చమోలి 2021లోనే చమోలి ఇక్కడ ఉత్తరాఖండ్ జిల్లాలో ఉందండి. ఉత్తరాఖండ్ జిల్లాలో ప్రధానంగా తీసుకున్నప్పుడు ఇక్కడ చూడండి GLOF అంటే GLOF అంటే ఇక్కడ గ్లేసియర్ లేక్ అవుట్ఫ్లోయింగ్, అవుట్ఫ్లో అంటే సో గ్లేసియర్ ఇప్పుడు ఎక్కువ వర్షాల వల్ల ఆల్మోస్ట్ అవి హిమానీ నద సరస్సులోకి వరద ప్రవాహం పెరిగి ఆనకట్టలు తెగిపోవడం లేదు, సరస్సు తెగిపోవడం. అలా నందాదేవి శిఖరం సమీపంలో హిమానీ నదం వల్ల ఏర్పడ్డ ఈ హిమానీ నద కరుగుదల వల్ల ఏర్పడ్డ ఈ సంఘటన, ఈ GLOF అనేది ఏంటంటే మొత్తము అక్కడ ఉన్న జల విద్యుత్ ప్రాజెక్టులకి వచ్చి జల విద్యుత్ ప్రాజెక్టులు విధ్వంసానికి గురైపోయి అంటే కొండ చర్యలు విరిగిపోయి 200 మందికి పైగా మరణించడం జరిగింది. ఎప్పుడు? 2021లో. ఇక నెక్స్ట్ ఇప్పుడు చెప్పారు కదా 2013 చూడండి, గాంధీ సరోవర్ సరస్సు లేదా చోరాబరి సరస్సు అని అంటారు. 2013 కేదార్నాథ్ యాత్రకు వెళ్ళిన యాత్రికులు నష్టపోయారు, మరణించారు. హిమపాతం, అక్కడ హిమపాతం అంటే సేమ్ మడ్లో లాగానే బురద లాగానే మొత్తం మంచు దిగువకు చాలా వేగంగా వస్తూ ఉంటది. వచ్చి అక్కడ చోరాబరి సరస్సు లేదా గాంధీ సరోవర్ సరస్సులోకి కొట్టుకురావడం వల్ల, మొత్తం దూసుకురావడం వల్ల సరస్సు తెగిపోయి వరదలు అంటే విపరీతమైన వర్షాపాతం, ఈ సరస్సు తెగిపోవడం వల్ల మొత్తము అక్కడ ఉన్న గ్రామాలు, పర్యాటకులు చాలా వరకు మరణించడం జరిగింది. గ్రామాలు మొత్తం పూడ్చివేయబడడం జరిగింది. ఇది 2013 సంఘటన. అదేవిధంగా లడక్, వీటి తర్వాత అత్యంత ప్రమాదం జరిగేది ఎక్కడంటే లడక్ అండి. సో 2010-16 మధ్య ఆల్మోస్ట్ ఇక్కడ తీసుకున్నట్టయితే ఇలాంటి సంఘటనలు క్లౌడ్ బస్ట్ అనేది ఎక్కువగా లేహులో జరిగినాయి. 2010లో లేహు, తర్వాత నిద్దర్లో ఇలాంటి సంఘటన జరిగినాయి, నిర్ధారణి అంటారు. అదేవిధంగా నెక్స్ట్ అదే 2014లో లడఖ్లోని బుక్తాల్ ప్రాంతం, అచింతాంగ్ ప్రాంతంలో కూడా ఇలాంటివి సంఘటనలు, ఇక్కడ అల్లలుగా సంఘటనలు జరిగాయండి. ఏ సంఘటనలు? భూపాతాలు మరియు వరదల సంఘటనలు. సో ఈ విధంగా ఈ హిమానీ నద సరస్సులో తెగిపోవడం వల్ల నష్టం అనేది జరుగుతుంది, అంటే ఇక్కడ ఉపద్రవం అనేది సంభవిస్తుంది అని చెప్తున్నాను. సో అలా తీసుకున్నప్పుడు ఇది ఆల్మోస్ట్ ఇప్పటి నుంచి చాలా సంవత్సరాలుగా గతంలో 1894లో ఉత్తరాఖండ్లో గోహనాతాల్ విచ్ఛిన్నం అవడం వల్ల, అంటే గోహనాతాల్ అనే ఒక సరస్సు, తాల్ ఇక్కడ పేరు చూడండి, తాల్ అనేది ఏంటంటే హిమాచల్ పర్వతాల్లో ఉన్న సరస్సులని తాల్ అంటారు. హిమాని నదాలు కరగడం వల్ల ఏర్పడే సరస్సులు. ఆ సరస్సులు తెగిపోవడం వలన సాధారణంగా ఒక విపత్తుగా దారితీస్తుంది. కాబట్టి 1894లోనే అలానే జరగడం వల్ల దాన్ని ఒక డిజాస్టర్ మొత్తం భారతదేశంలోనే అత్యంత ప్రమాదకరమైన డిజాస్టర్ గా చెప్తూ ఉంటారు. అంటే ఒక టెక్స్ట్ బుక్, సో మనకి పాఠ్య పుస్తక కేసు కంటే టెక్స్ట్ బుక్ కేసుగా తీసుకుంటున్నారంటే ఒక ప్రమాదకరమైన సంఘటన అన్నిటికంటే అని అర్థం ఇక్కడ. అంటే నేను చెప్పే అంశాలు ఏంటి అంటే ఈ ధరాలి సంఘటన దృష్టిలో పెట్టుకొని గతంలో జరిగిన సంఘటనలు కూడా అడగడానికి అవకాశం ఉంటుంది అనే కోణంలో నేను ఇక్కడ కొన్ని సంఘటనలు తీసుకున్నాను. అర్థమైందండి? అలానే ఓకేనా? మరి ఇంకొకటి 2024 జూలై 30 పశ్చిమ కనుమల్లో, కేరళ రాష్ట్రంలో పశ్చిమ కనుమలు ఎక్కువగా విస్తరించి ఉంటాయి. ఎక్కువ ఎత్తైన పశ్చిమ కనుమలు పర్వతాల రూపంలో అడవులు అన్నీ సో ఎక్కువ జీవ వైవిధ్యాన్ని కలిగి ఉంటాయి. అక్కడ వయనాడ్ జిల్లాలో కూడా ఇలాంటి సంఘటన జరిగిందండి. వయనాడ్ జిల్లాలో దాన్ని కంప్లీట్ గా మడ్ ఫ్లో కిందికి రావడం వల్ల, అక్కడ మొత్తం బురద కిందికి రావడం వల్ల గ్రామం అనేది పూడ్చిపెట్టుకుపోయింది. సో అది భూపాతానికి ఉదాహరణ, అది కూడా అధిక వర్షపాతం వలనే. సో మరి దీనికి గల కారణాలు ఏంటి? మరి వరదలు భూపాతాలు రావడానికి సంభవించడానికి గల కారణాలు ఏంటంటే వాతావరణ మార్పులు ఒకటి. వాతావరణ మార్పులు దేని వల్ల? మానవకారక చర్యల వల్ల. మానవకారక చర్యలు అంటే గ్లోబల్ వార్మింగ్. అంతేకాకుండా ఇక్కడ ఇంకొకటి ఏంటంటే పట్టణీకరణ, గతి తప్పిన పట్టణీకరణ, అర్బనైజేషన్ ఒకటి కారణమవుతుంది. అంటే అర్బనైజేషన్ అంటే ఏంది అంటే పల్లె ప్రాంతాల నుండి పట్టణాలకి ఉపాధి కోసం వలస వెళ్తున్న క్రమంలో వీళ్ళు ఎక్కడ వారి దగ్గర నివాసాలు ఏర్పాటు చేసుకుంటారు. పర్యాటక ప్రాంతాలు ఉన్న దగ్గర ఇలాంటి అభివృద్ధి, ఇలాంటి గతి తప్పన పట్టణీకరణ చాలా ఉంటుంది. ఉత్తరాఖండ్లో ఇది చాలా ఉదాహరణ పట్టణీకరణ. అది ఉత్తరాఖండ్లో ఇలాంటి పట్టణీకరణ ఎక్కువ జరుగుతూ ఉన్నది, ఎందుకంటే పర్యాటక ప్రాంతాలు అవన్నీ. సో అదొకటి. నెక్స్ట్ పర్యాటక అభివృద్ధి ఇప్పుడు చెప్పిన అలాంటి కార్యక్రమాలు. నెక్స్ట్ అండ్ అంటే ఎక్కడైతే పర్యాటకం ఉంటుందో, ఎక్కడైతే పర్వత ప్రాంతాలు ఉంటాయో అక్కడ పర్యాటకం ఎక్కువ ఉంటుందండి. ఆ పర్యాటకం ఉన్న ప్రాంతాలు ఏమవుతుంది, రిసార్ట్స్ డెవలప్మెంట్ కానీ, రెస్టారెంట్స్ అండ్ హోటల్స్ డెవలప్మెంట్స్ కావచ్చు, కాటేజెస్ డెవలప్మెంట్స్ కావచ్చు, ఇవన్నీ జరుగుతుంటాయి. అండ్ ఘాట్లను అంటే రోడ్ల నిర్మాణం ఇలాంటివి జరుగుతుంటాయి. ఇలా జరగడానికి కారణం ఏంది అంటే, ఇలా జరగడానికి ఫస్ట్ ఏంటిది, అడవుల నిర్మూలన. అడవులను నరికి వేసుకుంటూ కొండల్ని గుట్టల్ని తవ్వుకుంటూ ఇలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేస్తుంటారు. కానీ దీని ప్రభావం అనేది కొంతకాలం తర్వాత చూపిస్తూ ఉంటుంది. అర్థమైందండి? కాబట్టి పర్వతాల వెంబడి నివాసాలు అనేది నిర్మించవద్దు అని చెప్పారు. గతంలో కమిటీలు కూడా ఉన్నాయి, ఆ కమిటీ పేరు చెప్తాను. పర్వతాల వెంబడి అడవుల నిర్మూలన చేయొద్దు అని అంటారు. అసలు అక్కడ ఉన్న పర్యావరణాన్ని టచ్ చేయొద్దు మానవుడు అంటారు. కానీ భారతదేశంలో అదే ఎక్కువ జరుగుతుంది. హిమాలయాల్లో కానీ, ఇక్కడ దక్షిణ భారతదేశంలో పశ్చిమ కనుమల్లో కానీ ఇలాంటి అభివృద్ధి జరగడం వల్ల ఇలాంటి నష్టాలు జరుగుతున్నాయి అని చెప్తున్నారు. ఓకేనా? అండ్ మైనింగ్, గనుల తవ్వకాలు. ఎందుకంటే ఎక్కువ మైనింగ్ పర్వతాల వెంబడి పీఠభూముల వెంబడి జరుగుతుంది కాబట్టి సో అలా మైనింగ్ కూడా ఈ ఏంటి భూపాతాలు జరగడానికి కారణమవుతున్నవి. సో అలా మనము ఇవన్నీ గుర్తుపెట్టుకోవాలి. హిమాలయ పర్వతాలు చేపడుతున్న జల విద్యుత్ ప్రాజెక్టులు, రహదారి ప్రాజెక్టులు అనేటివన్నీ సో ఇక్కడ విపత్తులు రావడానికి కారణమవుతున్నవి. అర్థమైందండి? ఫర్ ఎగ్జాంపుల్ హిమాచల్ ప్రదేశ్లో నాత్పా జక్రి, ఉత్తరాఖండ్లో తీసుకున్న తెహ్రీ డ్యామ్, ఇలా చాలా వరకు భారీ జల విద్యుత్ ఉత్పత్తి ప్రాజెక్టులన్నీ ఉన్నాయి. మళ్ళీ వాటికి అనుబంధంగా చిన్న తరహా జల విద్యుత్ ఉత్పత్తి ప్రాజెక్టులు అంటే అక్కడ ఏమైంది, భూగర్భాన్ని తవ్వి భూగర్భంలోకి సో ఇక వాటర్ను పంపించి జల విద్యుత్ ఉత్పత్తి చేయడం. అంటే అక్కడ ఉన్న అడవిని తీసే తొలగించడం, అక్కడ ఉన్న సహజమైన పర్యావరణాన్ని ధ్వంసం చేయడం, ఇలాంటివన్నీ జరుగుతుంటాయి. కాబట్టి దానికి అనుకూలంగా ఏం పర్యవసానం జరుగుతుంది? ఈ నష్టం వరదల రూపంలో, భూపాతాల రూపంలో, భూకంపాల రూపంలో నష్టం జరిగి చివరకు మానవుడే ఇక్కడ బలి అవుతున్నాడు. అందుకే మానవ తప్పిదాలే పెను విపత్తులుగా మారుతున్నాయని చెప్తున్నారు. మానవ తప్పిదాలే, ఉద్దేశపూర్వక తప్పిదాలు కావచ్చు, నిర్లక్ష్యపూరిత తప్పిదాలు కావచ్చు. ఓకే, ఈ రెండు రకాల తప్పిదాలు అంటే ఆంథ్రోపోజెనిక్ ఇన్సిడెంట్స్, ఇవన్నీ మానవ అభివృద్ధి కార్యక్రమాల్లో భాగంగా ఇక్కడ ప్రకృతిని విధ్వంసం చేస్తున్నాడు కాబట్టి ఆ విధ్వంసం అనేది మళ్ళీ ఎవరి మీద? మానవుని మీద చూపిస్తుంది. దానికి ఉదాహరణ ఉత్తరాఖండ్ మరియు దక్షిణ భారతదేశంలో కేరళ. కేరళలో పశ్చిమ కనుమల్లో కూడా రీసెర్చ్ డెవలప్మెంట్, మైనింగ్, అడవి నిర్మూలన చేయడం వల్ల ఏమవుతుందంటే కేరళ, కర్ణాటక, తమిళనాడులో బీభత్సమైన వర్షాలు, బీభత్సమైన వరదలు అండ్ భూపాతాలు సంభవిస్తున్నవి. అలా అని చెప్పేసి పశ్చిమ కనుమలు చాలా సున్నితమైన ప్రాంతాలు, ఓకే, ఈకో సెన్సిటివిటీ జోన్స్ ఇవన్నీ అని చెప్పేసి రెండు కమిటీలు తీర్మానించాయి. మాధవ్ గాడ్గిల్ కమిటీ ఒకటి, కస్తూరిరంగన్ కమిటీ ఒకటి. సో ఇలాంటి ప్రాంతాలను అభివృద్ధి పేరు మీద విచ్ఛిన్నం చేయొద్దు అని చెప్పారు. అంతేకాకుండా రవి చోప్రా కమిటీ అంటే ఈ ఉత్తరాఖండ్, హిమాచల్ ప్రదేశ్ రాష్ట్రాల్లో పర్వత ప్రాంతాల్లో రోడ్ల నిర్మాణము ఎక్కువ చేపట్టొద్దని చెప్పేసి రవి చోప్రా కమిటీ నిర్ణయించింది. అయినా కానీ ప్రభుత్వాలు చేపడుతుండడం వల్ల ఇలాంటి సంఘటనలు అనేటివి జరుగుతూ ఉన్నవి అని చెప్తున్నాను. అర్థమైందండి? ఇప్పుడు నేను చెప్పిన కమిటీ ఏంటంటే ఇక్కడ చూడండి, centre for science and environment నివేదిక ప్రకారం, okay, centre for science and environment report ప్రకారము భారతదేశంలో 2023లో భారతదేశంలో 208 రోజులు భారీ వర్షాలు, వరదలు, కొండ చర్యలు విరిగిపడడం లాంటి ఉత్పాతాలను మనం చూడడం జరిగింది. 2023లో heavy rains, floods, land slides అనేది 208 రోజులు సంభవించాయి. దాంట్లో ఒక 9 రోజులు కుంభవృష్టి, 9 రోజులు కుంభవృష్టి అంటే CLOUD BURST అనేది జరిగింది. ఆ విధంగా జనజీవాన్ని చిన్న భిన్నం చేస్తున్నాయి. సో ఇవి ఇటీవల ఈ 2024-25లో హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్, జమ్మూ కాశ్మీర్, ఈశాన్య రాష్ట్రాల్లో ఇలాంటి సంఘటనలు జరుగుతున్నవి. 2023లో ఉత్తరాఖండ్లో 1000 సార్లు పైగా కొండ చర్యలు విరిగిపడ్డాయి. ఒకటే సంవత్సరంలో 2023 ఉత్తరాఖండ్లో 1000 పైగా కొండ చర్య సంఘటనలు జరిగాయట. చూడండి, అంటే ఎంత బీభత్సం జరుగుతుందో చూడండి. దీనికి గల కారణం ఏంది? హిమాలయ పర్వతాల్లో ఘాట్ రోడ్ల నిర్మాణం, హిమాలయ పర్వతాల్లో జల విద్యుత్ ఉత్పత్తి ప్రాజెక్టులు, హిమాలయ పర్వతాల్లో అంటే మీన్స్ ఇక్కడ రిసార్ట్స్ డెవలప్మెంట్, ఇవన్నీ ఇక్కడ నష్టానికి కారణమవుతున్నవి.